Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్ట్నర్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, మీ గురించి ఆలోచించారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Six of Pentacles, Eight of Wands, Knight of Wands, the Hermit, Four of Swords, King of Swords, Seven of Wands, the Justice, Two of Swords, Page of Pentacles, Nine of Wands, the Death, Two of Pentacles, Ten of Swords, Knight of Pentacles, bottom of the deck, the World card, Seven of Pentacles, the Strength card, the Lovers card. Me person అయితే తన పాస్ట్ లవ్ గురించి అయితే నిన్న నైట్ అయితే ఎక్కువగా థింక్ చేశారనమాట. అంటే మీది చాలా జెన్యున్ లవ్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారు. నా పర్సన్ నాకు తెలిసి నన్ను ఎప్పుడు బాధ పెట్టలేదు, నా విషయంలో తను ఎప్పుడు కూడా తక్కువగా చేసి చూడలేదు, అయినా కూడా నేను నా పర్సన్ని మోసం చేశాను.
నా విషయంలో ఎప్పుడూ కూడా తను మోసం చెయ్యాలి అనే ఆలోచన కూడా తనకి లేదు. నేనే తన సర్వస్వం అని చెప్పి నా పర్సన్ అనుకున్నా కూడా నేను ఆ టైంలో నేను ఏమీ తెలుసుకోకుండా నా హ్యాపీనెస్ కోసం నేనైతే చూసారు కదా ఇక్కడ మనీ పరంగా అంటే బ్యాలెన్స్ చేసుకోలేక వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారనమాట. చూస్ చేసుకుని వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ పార్ట్నర్కి ఎప్పుడు బాధ కలిగినా కూడా మీ విషయంలో నాకు బాధ కలిగే ప్రతి క్షణం కూడా నా పాస్ట్ పర్సన్ నాకు గుర్తొస్తున్నారు, నైన్ ఆఫ్ వ్యాండ్స్ అని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. బట్ ఇప్పుడు నేను నా పాస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని ఉంది కమ్యూనికేషన్. బట్ నా పర్సన్ అయితే నన్ను యాక్సెప్ట్ చెయ్యరు, ఎందుకంటే నేను నా పర్సన్ని నా రూడ్ బిహేవియర్తో చూసారు కదా ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ అంటే ఇక్కడ మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే డామినేట్ చేయడం, ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం, అంటే తను తప్పు చేసినా కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయడం, ఈ విధంగా అయితే చేశారు కదా. ఇటువంటి బిహేవియర్తో నా మాటలతో తన్ని ఎప్పుడో చంపేశాను అని మీ పార్ట్నర్ అయితే నిన్న చాలా ఎమోషనల్ అయ్యారనమాట. ఇక్కడ మనకి వ్యాండ్స్ ఎనర్జీ అనేది ఎక్కువగా వచ్చిందంటే యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవాలి అనే మూమెంట్లో ఉన్నట్టయితే మనకి తెలుస్తుంది. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. నేను చెప్పిన రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశుల వారికి ఈ మొత్తం ఎనర్జీ అంతా కూడా రెజనేట్ అవుతుందన్నమాట. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీకు చేసిన ద్రోహం ఏదైతే ఉందో దానికి కాలమే సమాధానం చెప్తుంది అనే విషయం అయితే ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో తనకైతే జస్టిస్ అనేది జరగట్లేదు. తన లైఫ్ ప్రజెంట్ అయితే వేరే వారి కంట్రోలింగ్లో ఉందన్నమాట. అంటే ఈ విధంగా స్టక్ అయిపోయి ఉంది.
ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీకు పాస్ట్లో ఏదైతే చేశారో ద్రోహం, ఆ ద్రోహానికి కాలమే సమాధానం చెప్పింది. ఈరోజు నా లైఫ్లో నేను ప్రశాంతత అనేది లేకుండా గడుపుతున్నాను అని మీ పార్ట్నర్ అయితే నిన్న నైట్ చాలా ఫీల్ అయ్యారనమాట, manifest చేసుకున్నారనమాట. తను చేసిన తప్పుకి పశ్చాత్తాపం పడ్డారు. దేవుడికి ఎక్కువగా manifest చేసుకుని తనని క్షమించమని చెప్పి ప్రాధేయపడ్డారనమాట. తను చేసిన పొరపాటుని క్షమించమని మీ పార్ట్నర్ అయితే నిన్న ఎక్కువగా manifest చేసుకున్నారనమాట. అలాగే ఇక్కడ నా పర్సన్ నా వల్ల అయితే చాలా అలసిపోయారు, ఇప్పటి నుంచి అయినా కూడా తను ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి కోరుకున్నారనమాట. నిన్న మీ పార్ట్నర్ అయితే చాలా పశ్చాత్తాపంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒకవైపు తన లైఫ్ అనేది హ్యాపీగా లేదు, స్టక్ అయిపోయి ఉందన్నమాట. తను ఏదైతే అనుకున్నారో దానికైతే ఈ వ్యక్తికి జస్టిస్ అనేది జరగలేదనమాట. వేరే వారి కంట్రోల్లో ఉంటున్నారు. ఈ వ్యక్తికి ఫ్రీడమ్ అనేది లేక ఈ విధంగా నిరాశతో స్టక్ అయిపోయి ఉన్నారనమాట. స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. అంటే ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ మూమెంట్లో ఉన్నారు. తను చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. చాలా ఓవర్గా థింకింగ్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మనీ మైండెడ్ అనమాట. మనీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేక వేరే వారి లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి వెళ్ళారు, వాళ్ళని చూస్ చేసుకుని. మనకి ఎక్కువగా పెంటికల్స్ అయితే వచ్చాయన్నమాట. ఫోర్ ఆఫ్ స్వేర్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే మనకి ఈ లైఫ్లో ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అయితే పూర్తిగా మనీ మైండెడ్ అనమాట. తన కోసం తను ఆలోచించుకునే వ్యక్తి. పాస్ట్లో మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయింది కూడా ఈ వ్యక్తి మనీ గురించే వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారనమాట. స్టార్టింగ్లో మీతో చాలా జెన్యున్గా ఈ వ్యక్తి అయితే రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు. ఈ వ్యక్తికి కూడా తెలీదు తను మధ్యలోనే మిమ్మల్ని వదిలిపెట్టి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేస్తారు, తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్తారు అనే విషయాలు అయితే ఈ వ్యక్తికి కూడా స్టార్టింగ్లో తెలీదు. చాలా ఆనెస్ట్గా మీ విషయంలో అయితే ఉన్నారనమాట. చాలా జెన్యున్గానే ఉన్నారు మీ విషయంలోని. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తర్వాత కొన్ని ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, తర్వాత ఈ వ్యక్తి ఏంటంటే వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట మనీ గురించి అది కూడా. అలాగే ఇక్కడ ఫ్యామిలీ మాటలు కూడా విని ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని దూరం పెట్టారు. తను లైఫ్లో మనీ పరంగా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల, సొసైటీ గురించి కూడా వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల కూడా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారనమాట.
అంటే అప్పటి వరకు మీ విషయంలో చాలా జెన్యూన్గా ఉన్న వ్యక్తి సడన్గా మీ విషయంలో అయితే మారిపోయారనమాట. చాలా చేంజ్ అయిపోయారు ఈ వ్యక్తి. ఒక్కసారే తన చేంజింగ్ చూసి మీరైతే షాక్ అయ్యారనమాట. ఎందుకంటే అప్పటి వరకు మీ గురించి ఎక్కువగా కేర్ తీసుకుని మీరే తన ప్రపంచం అని చెప్పి అనుకున్న వ్యక్తి ఒక్కసారే తన బిహేవియర్ అనేది బయటికి చూపించడంతో మీరు ఒక్కసారే తనలో ఎప్పుడైతే చూసారో మీరు షాక్ అయ్యారనమాట. ఇలాంటి వ్యక్తి అని చెప్పి మీరైతే భయపడ్డారు ఈ వ్యక్తి బిహేవియర్కి. ఇలాంటి వ్యక్తితోట నేను ఇన్ని ఇయర్స్ ఉన్నాను, ఇన్ని మంత్స్ ఎలా ఉండగలిగాను అనేది కూడా మీకు అర్థం కాలేదనమాట. ఆ విధంగా ఈ వ్యక్తి అయితే ఒక్కసారే సడన్గా తన బిహేవియర్ అనేది ఏంటి అనేది మీకు తెలిసేలాగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట పాస్ట్లోనే. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అనే మూమెంట్లో అయితే మనకి ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ తన పాస్ట్లో ఇక్కడ మనీ పరంగా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇప్పుడు తన లైఫ్ అనేది స్టక్ అయిపోయింది అనమాట. తను ఏదైతే అనుకున్నారో అదంతా కూడా రివర్స్ అయిపోయింది. పూర్తిగా తన లైఫ్లో అయితే నిరాశే మిగిలిందనమాట. స్టక్ అయిపోయి ఉన్నారు ఈ వ్యక్తి. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు ఎక్కువగా ఉన్నట్టయితే మనకి ఈ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో మీ పార్ట్నర్ గురించి మీకైతే నిజం తెలిసిందనమాట. తన బిహేవియర్ ఏంటి, తను మనీ మైండెడ్, తను స్వార్థం ఆలోచించుకుని తన కోసం మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అప్పటి వరకు మీ విషయంలో ఎంతో జెన్యున్గా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా తను మీ విషయంలో పూర్తిగా చేంజ్ అయిపోయారు. అంటే మీకు జస్టిస్ చేస్తాను అన్న వ్యక్తి మీతో గొడవలు పడడం కానీ, కమిట్మెంట్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి ఈ వ్యక్తి మీతో గొడవలు పడడం కానీ, మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచించడం కానీ పాస్ట్లో చేశారనమాట. ఈ వ్యక్తి తన బిహేవియర్ ఏదైతే ఉందో అదంతా కూడా మీరు చూసి తను ఏంటి అనేది మీరు నిజం అనేది తెలుసుకుని మీరైతే చాలా సైలెంట్గా మౌనంగా అయితే దూరంగా ఉండిపోయారనమాట. ఈ వ్యక్తికి దూరంగా ఉండడమే, మౌనంగా ఉండడమే మంచిది అని చెప్పి మీరైతే డిసైడ్ అయ్యారనమాట పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తి అదే తలుచుకుని ఫీల్ అవుతున్నారు. నేను నా పర్సన్కి తనతో ఎప్పుడూ కలిసి నడుస్తాను అని చెప్పి మాట ఇచ్చాను, తన వెంటే ఉంటాను అని చెప్పి, తను ఏ బాధలో ఉన్నా కూడా నేను తనకి సేఫ్టీ ఇస్తాను, అండగా ఉంటాను అని చెప్పి నేను నమ్మించాను. తను లైఫ్లో ఎప్పుడు కూడా బాధపడకుండా తన కంట కన్నీరు రాకుండా చూసుకుంటాను, తనకైతే మాట ఇచ్చాను, బట్ నేను నిలబెట్టుకోలేకపోయాను అని ఈ వ్యక్తి అయితే ఆలోచించారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్ గురించి మీరైతే పాస్ట్లో చాలా ఓవర్గా థింక్ చేశారనమాట. 10 ఆఫ్ స్పేడ్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి రిలేషన్లోని మీరు ఉండడానికి అవకాశం లేకుండా, అలాగే ఇక్కడ ఈ వ్యక్తి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి కూడా అవకాశం లేకుండా ఉండే సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారనమాట. దానివల్ల మీకు ఏం చెయ్యాలో కూడా అర్థం కాక చాలా ఓవర్గా అయితే థింక్ చేశారు. ఇప్పుడు అదే మీ పార్ట్నర్ అయితే తలుచుకుని ఫీల్ అవుతున్నారనమాట. నేను నా పర్సన్కి జస్టిస్ అనేది చేయలేకపోయాను. చూసారు కదా ఇక్కడ page of pentacles, knight of pentacles. ఏది ఏమైనప్పటికీ కూడా నేను తనకి తోడుగా ఉంటాను, ఉండాలి అని చెప్పి అనుకున్నాను. తనకు అదే మాట ఇచ్చాను, బట్ నేను తను తోడుగా ఉండలేకపోయాను. అలాగే తనకి కమిట్మెంట్ అనేది ఇచ్చాను, దాన్ని నిలబెట్టుకోలేకపోయాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ చాలా ఎక్కువగా ఎమోషనల్ అయ్యారనమాట ఈ వ్యక్తి. అలాగే నేను ఏ విధంగా కూడా తన అవసరాలు అనేవి తీర్చకపోయినా కూడా మనీ పరంగా తనకు నచ్చినవి నేను చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా నన్ను చాలా జెన్యున్గా లవ్ చేశారు నా పర్సన్ అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారనమాట. నిన్న నైట్ అంతా కూడా చాలా పశ్చాత్తాపంతో ఈ వ్యక్తి అయితే manifest చేసుకున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ ఏంటనేది మీకు తెలిసిన వెంటనే మీరైతే సైలెంట్ అయిపోయారనమాట. మౌనంగా ఈ వ్యక్తికి అయితే మీరు దూరంగా ఉండడానికి ట్రై చేశారు కొంతమంది అయితే. కొంతమంది అయితే మీ పార్ట్నరే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట. మీరు ఎంత బర్డన్గా ఫీల్ అయినా కూడా ఈ వ్యక్తి విషయంలో అయితే మౌనంగా దూరంగా ఉండడానికే మీరైతే డిసైడ్ అయ్యారనమాట పాస్ట్లోనే. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే తలుచుకుంటున్నారు. చూసారు కదా ఇక్కడ నా కోసం ఎదురు చూసి నా కోసం ఏడ్చే పర్సన్ని నేను మిస్ అయ్యాను, అలాంటి పర్సన్ని అసలు మిస్ అవ్వకూడదు అని ఇప్పుడు అర్థమైందని చెప్పి ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ ఎక్కువగా ఫీల్ అయ్యారనమాట. తనకి అర్థమైంది. ఎందుకంటే మన విషయంలో చాలా హార్ట్ఫుల్గా ఉంటేనే ఎవరైనా కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతారు, ఎమోషనల్ అవుతారు, ఏడుస్తారు.
ఎవరైనా మాట్లాడిన మాటల్లో అబద్ధాలు ఉండవచ్చు, కానీ వాళ్ళు మన గురించి ఎమోషనల్ అయ్యి మన గురించి ఏడ్చేవారి ప్రేమలో అబద్ధం అనేది ఉండదు అని నాకు ఇప్పుడైతే అర్థమైంది. అలాంటి పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను. తనకి చాలా అబద్ధాలు చెప్పాను, అయినా కూడా నా గురించి అయితే చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టారు. చాలా జెన్యున్గా నా పాస్ట్ పర్సన్ అయితే నన్ను లవ్ చేశారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ చాలా పశ్చాత్తాపం అనేది పడ్డారనమాట. మీ గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే డివైన్ టైం కదా, ఇది అమావాస్య ఎనర్జీస్ కదా. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో తను చాలా ఎక్కువగా manifest చేసుకున్నారనమాట. తను చేసిన తప్పు అనేది గుర్తొచ్చింది తనకి. పదే పదే తను ఏదైతే చేశారో మీ విషయంలో అవన్నీ కూడా గుర్తొచ్చాయి అనమాట. ఎందుకంటే తనతో ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు వాళ్ళ విషయంలో మీ పార్ట్నర్ ఏం చేసినా కూడా వాళ్ళు కూడా మీ పర్సన్ విషయంలో ఎప్పుడు అంత ఎఫర్ట్స్ అనేవి పెట్టలేదనమాట. బట్ ఇక్కడ మీ విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ విషయంలో చాలా జెన్యున్గా లవ్ చేసే వ్యక్తి అనమాట. మీ పార్ట్నర్ గురించి మాత్రమే మీరైతే ఆలోచించేవారు. ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ని మీ కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పి మీరైతే అనుకోలేదనమాట. అలాగే ఇక్కడ మీ పర్సనే మీ ప్రపంచం అని చెప్పి మీరైతే ఎప్పుడు కూడా థింక్ చేస్తూ ఉండేవారు. 24/7 మీరు ఏ వర్క్లో ఉన్నా ఎంత బిజీలో ఉన్నా కూడా మీరైతే మీ పర్సన్ గురించే ఓవర్గా థింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉండేవారు అనమాట. బట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అవ్వచ్చు, లేదంటే వేరే రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మీరు చూపించిన ఆ కేరింగ్ అనేది, ఆ ఎఫర్ట్స్ అనేవి ఎవరు కూడా పెట్టలేదనమాట. ఎవరి దగ్గర కూడా ఈ వ్యక్తి అలాంటి లవ్ అనేది చూడలేదు. జెన్యున్ లవ్ అనేది మీ దగ్గర మాత్రమే చూశారు. అందుకనే ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరికి కమిట్మెంట్ ఇవ్వకుండా దూరం పెట్టినా కూడా ఎక్కువగా మీ విషయంలో తను చేసిన తప్పు అనేది నిన్న నైట్ ఎక్కువగా గుర్తొచ్చిందనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళందరిలోనే మీరు మాత్రమే జెన్యున్ పర్సన్ అనేది ఈ వ్యక్తికి తెలుసు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్ అయ్యారు అనేది కూడా ఈ వ్యక్తికి బాగా తెలుసు అనమాట. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు కూడా అంత ఎఫర్ట్స్ పెట్టలేదు, అంత ఎమోషనల్ అవ్వలేదు అనమాట. జస్ట్ ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్స్ అనమాట వాళ్ళు. ఏదో ఒక రకంగా మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, డామినేట్ చేయాలి అని ఆలోచించే వ్యక్తులే తప్ప ఎప్పుడు కూడా మీ పర్సన్ దగ్గర తగ్గి ఉండాలి, తన విషయంలో ఎప్పుడు కూడా జెన్యున్గా ఉండాలి అని చెప్పి ఆలోచించే పర్సన్ అయితే ఎవరు లేరనమాట. మీరు మాత్రమే అలాంటి వ్యక్తి అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు కనుక నిన్న నైట్ ఎక్కువగా మీ విషయంలో అయితే చాలా ఓవర్గా థింక్ చేశారు. ఏదో ఒక రకంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి నిన్న నైట్ ఎక్కువగా వచ్చాయి అనమాట. చాలా ఎక్కువగా manifest కూడా చేసుకున్నారు. మీ విషయంలో తను చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీల్ అవుతూ ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నారనమాట.
తనని క్షమించమని చెప్పి. అలాగే ఇక్కడ మీకు కూడా మంచి జరగాలి, మీ విషయంలో తను ఎప్పుడు కూడా మంచి చేయలేదు, మీ పార్ట్నర్ వల్ల మీరు ఎప్పుడూ కూడా సఫర్ అవుతూనే ఉన్నారు, మనశ్శాంతి అనేది లేకుండా మీ లైఫ్ అనేది లీడ్ చేశారు ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు. బట్ ఇప్పటి నుంచి అయినా కూడా తన లైఫ్కి మనశ్శాంతి ఉండాలి, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీ గురించి కూడా ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ manifest చేసుకున్నారనమాట. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్తో చాలా ఆప్యాయంగా, చాలా ఆతృతగా, అంటే ఎప్పుడు కూడా స్టార్టింగ్లో లవ్ చేసిన కొత్తలో ఏ విధంగా అయితే మాట్లాడతారో మీరు ఎప్పుడు కూడా అదే ఫీల్తో అయితే, అదే ఆతృతతో, అదే ఆప్యాయతంగా అయితే మీరైతే మాట్లాడేవారనమాట ఈ వ్యక్తితోటి. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్కి ఆప్యాయంగా కనెక్ట్ అయిన వ్యక్తి ఎవరంటే అది మీరే. అలాంటి వ్యక్తిని నేను మిస్ చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనమాట. మీలాంటి రిలేషన్ని వదులుకోకూడదు, మీలాంటి రిలేషన్ దొరకడమే గొప్ప, బట్ నేను దాని వాల్యూ తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అయ్యారనమాట నిన్న నైట్ అయితే. చూసారు కదా, ఇక్కడ మనకి ఎక్కువగా కూడా యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ వ్యాన్స్, యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి, ఈ ఆలోచనలే నిన్న నైట్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే తను చేసిన మిస్టేక్కి ఈ వ్యక్తి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉన్నారనమాట నిన్న నైట్ అంతా కూడా.
మీరు మీ పర్సన్ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో అంటే ఇక్కడ డివైన్ మీకు పెట్టిన పరీక్షలో మీరైతే గెలిచారు.
మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఏదైతే సేఫ్ జోన్లో ఉన్నారో ఆ జోన్ నుంచి అయితే బయటకు రాబోతున్నారనమాట. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ మూమెంట్లో అయితే ఉన్నారు, రెడీగా ఉన్నారు. ఎస్, మీ పార్ట్నర్ దగ్గరే కమ్యూనికేషన్ అంటే తనే మీకైతే కమ్యూనికేషన్ అనేది చెయ్యాలన్నమాట. ఎందుకంటే మీరు ఎంత ట్రై చేసినా ఈ వ్యక్తి నుంచి మీకైతే రిప్లై అనేది రాలేదు పాస్ట్లోని. దానివల్ల మీరైతే సైలెంట్ అయిపోయారనమాట ఈ వ్యక్తి విషయంలోని. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి అయితే ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు, మీరంటే ఈ వ్యక్తికి అంత ఇష్టం అనేది లేదు, ఇంట్రెస్ట్ అనేది లేదు అని చెప్పి మీరు కొన్ని నిజాలు అనేవి తెలుసుకుని సైలెంట్ అయిపోయి ఈ వ్యక్తికి దూరంగా ఉండడానికే ట్రై చేస్తున్నారనమాట.
బట్ ఇక్కడ ఏంటంటే మీతో మాట్లాడాలి అంటే ఆ కమ్యూనికేషన్ కీ అనేది ఈ వ్యక్తి దగ్గర, మీ పర్సన్ దగ్గరే ఉందన్నమాట. ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అది ఓపెన్ చేస్తారు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారనమాట, యాక్షన్ అనేది తీసుకుంటారు. ప్రజెంట్ ఈ ఎనర్జీలో అయితే ఎక్కువగా మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. ఎస్, మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ హీల్ అయ్యే టైం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. మీ విషయంలో హీల్ అవుతున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారనమాట. తను చేసిన తప్పు ఏంటనేది తనకు బాగా గుర్తొచ్చింది, బాగా అర్థమైంది. దానివల్ల ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలి, మీరు మనశ్శాంతిగా ఉండాలి, తన తప్పు అనేది కూడా క్షమించాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే నిన్న ఎక్కువగా manifest చేసుకున్నారనమాట. డివైన్కి సరెండర్ అయ్యారు. ఏంజల్ సజెషన్స్ కూడా తెలుసుకోవచ్చు. మీ పర్సన్ గురించి ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారు, ఏంజల్ సజెషన్స్ ఏంటనేది తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి అయితే యాక్షన్ తీసుకుని వస్తారనమాట. బట్ మీరు ఈ వ్యక్తిని చూస్ చేసుకోవాలా లేదంటే న్యూ డైరెక్షన్ అంటే వేరే న్యూ పర్సన్ని మీరు చూస్ చేసుకోవాలి అనేది మీరే ఆలోచించుకోండి.
మనశ్శాంతిగా ఉండండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అదంతా కూడా జరుగుతుంది. చూసారు కదా, సక్సెస్.
మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చెయ్యండి అని చెప్పి ఏంజల్స్ అయితే సజెషన్ ఇస్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. నిన్న నైట్ అయితే మీ పార్ట్నర్ అయితే చాలా manifest చేసుకున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనమాట. మీ విషయంలో తను చేసిన తప్పుకి పశ్చాత్తాపం ఫీల్ అయ్యారు ఈ వ్యక్తి అయితే. అలాగే ఇక్కడ మీరు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే manifest చేసుకున్నారనమాట. అందరూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీని తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. నిన్న నైట్ అయితే మీ పార్ట్నర్ ఓవర్గా థింక్ చేశారనమాట. యాక్షన్ తీసుకోవాలి అనే మూమెంట్లో నిన్న నైట్ అయితే ఎక్కువగా ఉన్నారు. యూనివర్స్కి manifest చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రీడింగ్ ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.